ఆదిలాబాద్ లో రైతులు పత్తి విత్తనాల కోసం రోడ్డెక్కారు. మూడు రోజులుగా షాపుల ముందు పడిగాపులు కాస్తున్న వాళ్లకు విత్తనాలు దొరకడం లేదు. దీంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. విత్తనాల షాపుల దగ్గర నో స్టాక్ బోర్డులు దర్శనమిస్తున్నాయి. స్టాక్ లేదని షాపులు మూసివేయడంపై రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. బ్లాక్ మార్కెట్ కు తరలిస్తున్నారంటూ రైతులు నిరసన తెలుపుతున్నారు. రోడ్డుపై బైఠాయించి రైతులు ఆందోళన చేస్తూ ఉన్నారు. విత్తనాలు తరలిస్తున్న వాహనాన్ని అడ్డుకున్నారు రైతులు. ఇచ్చోడకు అక్రమంగా తరలిస్తున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. రైతుల ఆందోళన, విత్తనాల తరలింపుపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ నరేష్ అందిస్తారు.
ఇది ఎక్కడికి తీసుకోబోతున్నారు?
ఇచ్చోడకు సార్, ఇచ్చోడా ఇచ్చోడా.
బిల్స్ ఏమన్నా ఉన్నాయా? బిల్స్ బిల్స్ ఉన్నాయా? ఇది నిఖిల్ ఫర్టిలైజర్కి సంబంధించిన సీడ్స్ ఆదిలాబాద్ నుండి ఇచ్చోడాలకు తరలుతుంది. ఇచ్చోడ మండల పాయింట్, ఇది డిస్ట్రిబ్యూటర్ పాయింట్ నుండి డీలర్ పాయింట్కు తరలుతున్నట్టుగానైతే ఇందులో ఇన్వాయిస్లో ఉంది. జిఎస్టీ నెంబర్ కూడా మెన్షన్ చేశారు, ఇన్వాయిస్ నెంబర్ మెన్షన్ చేశారు. ఇది ఇరవై తొమ్మిదో తారీఖు, అంటే నిన్న తరలించాల్సింది ఇప్పుడు తరలుతున్నట్టుగా ఉంది. ఇరవై ఒకటి ముప్పై మూడు అంటే తొమ్మిది గంటల ముప్పై మూడు నిమిషాలకు నిన్న రాత్రి ఆ జిఎస్టీని ఇన్వాయిస్ని డేట్ వేశారు. కానీ ఈరోజు థర్టీ డేట్లో తరలుతున్నట్టుగానైతే పర్టికులర్గా కనిపిస్తుంది. ఏ దాదాపుగా యాభై యాభై ఐదు లక్షల ఎనభై ఏడు వేల ఐదు లక్షల ఎనిమిది వేల ఏడు వందల నలభై రూపాయల గ్రాస్ ఉన్న టోటల్ ఆరు వందల పది బ్యాగులు అయితే ప్యాకెట్లు అయితే తరలుతున్నట్టుగా ఎన్వైసీలో కనిపిస్తుంది నిఖిల్ ఫర్టిలైజర్కి సంబంధించి.
ముచ్చింతల్లోని స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ ఆధ్యాత్మిక కేంద్రంలో ఇళయరాజా లైవ్ ఇన్ కాన్సర్ట్ సమత ఇళయరాగం జూన్ ఎనిమిది సాయంత్రం ఆరు గంటల నుంచి. Book your tickets on Book My Show.
ప్రస్తుతం ఇదే నిఖిల్ ఫర్టిలైజర్కు సంబంధించిన షాప్లో సీడ్స్ లేవంటూ నో స్టాక్ బోర్డులు దర్శనమిస్తున్నాయి. ఆదిలాబాద్ రైతులకు ఇవ్వకుండా ఆ ఇచ్చోడకు ఎందుకు తరలిస్తున్నారని చెప్తున్నారు. కానీ డిస్ట్రిబ్యూటర్ పాయింట్ నుండి డీలర్ పాయింట్కి అయితే తరలిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇది డిస్ట్రిబ్యూటర్ పాయింట్ నుండి డీలర్ పాయింట్కి వెళ్తుందా? ఇక్కడ రైతులకు నో స్టాక్ అంటున్నారు కదా, అక్కడికి ఇచ్చే అవకాశం ఉందా? నిన్నటి స్టాక్ను ఈరోజు తరలిస్తున్నట్టుగానైతే చెప్తున్నారు. రైతులైతే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
మాలు ఎందుకు పోతున్నాయి? ఆదిలాబాద్ లేదన్నారు షాపులల్లా. మాలు ఎట్లా పోతున్నాయి ఇప్పుడు? ఆదిలాబాద్ షాపులో లేదన్నప్పుడు ఎట్లా పోతున్నాయి? ఇగో అన్నను కొట్టిండు.
ప్రస్తుతం మనం చూసాం టీవీ నైన్ సాక్షిగానే ఆ రాశి సిక్స్ ఫైవ్ నైన్కి సంబంధించిన వాహనం పట్టుబడింది, మ్యాక్స్ వాహనం. ఆ వాహనాన్ని నిన్న ఎన్ఓసి చేసి నిన్న తొమ్మిదిన్నర గంటలకు ఎన్ఓసి చేసి ఆ తొమ్మిదిన్నర గంటలకు తరలించాల్సిన సీడ్స్ను ఈరోజు ఉదయం తరలించడంతోనే అసలైన ఇబ్బందులు తలెత్తాయి. నిన్న కలెక్టర్ సమక్షంలోనే ఏడు వందల ప్యాకెట్లు తమ వద్ద ఉన్నట్టు నిఖిల్ ఫర్టిలైజర్కి సంబంధించిన షాపు యజమానులు చెప్పినట్టుగా తెలుస్తుంది. అయితే ఈరోజు నో స్టాక్ బోర్డు ఉదయమే నో స్టాక్ బోర్డు దర్శనం ఇవ్వడంతో రైతులు పెద్ద ఎత్తున ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రోడ్డెక్కి బైఠాయించి రాస్తారోకో చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఆదిలాబాద్ నుండి ఇచ్చోడకు తరలుతున్న ఈ సీడ్స్ను వెంటనే తమకు అప్పగించి తమకు సరఫరా చేయాలంటూ డిమాండ్ వ్యక్తం చేస్తున్నారు ఆదిలాబాద్ పత్తి రైతాంగం. కెమెరా.